అనగనగా ఓ గురుకులంలో గురువుగారు ఒక కథ చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం దండకారణ్యం అనే ఒక దట్టమైన అడవి ఉండేది. అందులో ఇల్వలుడు అని ఒక అతను ఉండేవాడు.
అతను అలసిపోయిన బాటసారుల్ని తన ఇంటికి పిలిచి కడుపు నిండా మంచి భోజనం పెట్టేవాడు. కానీ అదేంటో గాని ఆ భోజనం తిన్న వాళ్ళెవ్వరూ ఆ అడవి దాటి వెళ్ళలేదు. తర్వాత ఎవరికి కనిపించలేదు. ఇలా చాలా మంది వర్తకులు, బ్రాహ్మణులు మాయమైపోవడంతో ప్రజలందరూ భయపడి అగస్త్య మహాముని దగ్గరికి వెళ్లారు. అగస్త్యుడు తన దివ్య దృష్టితో అసలు అక్కడ ఏం జరుగుతుంది అని మొత్తం చూశారు.
ఇల్వలుడు తన దగ్గర ఉన్న మేకని భోజనంగా వండి అందరికీ పెట్టేవాడు. వాళ్ళ కడుపు నిండాక తన దైత్య రూపానికి మారి భయంకరంగా నవ్వుతూ వాతాపి బయటకురా అనేవాడు. వెంటనే ఆ వండిన మేక తిన్నవాడి కడుపును చీల్చుకుని బయటకు వచ్చేసేది. ఆ మాయా మేక వాతాపి, ఇల్వలుడి తమ్ముడు, ఇంకా పెద్ద దైత్యుడు. ఇలా ఇద్దరూ కలిసి బాటసారుల బంగారం దోచుకొని వాళ్ళని తినేసేవాళ్ళు. ఇంతలో ఓ శిష్యుడు, గురువుగారు బ్రాహ్మణులు మాంసాహారం తినడం ఏంటి అని అడుగుతాడు. పితృకార్యాలకి కృతయుగంలో మాంసం వండి పెట్టేవారు, కానీ కలియుగంలో మాంసం బదులు మినపగారెలు వండుతారు అని చెప్పి మళ్లీ కథలోకి వెళ్లారు గురువుగారు. విషయం అర్థమైన అగస్త్యుడు ఇల్వలుడి పని పడదామని దండకారణ్యానికి బయలుదేరాడు. ఇది తెలియని ఇల్వలుడు అగస్త్యుడిని ఆహ్వానించి వాతాపిని భోజనంగా మార్చి మహర్షికి వడ్డించాడు. మహర్షి దేవుడికి దండం పెట్టుకొని కడుపు నిండా భోజనం తిని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అనుకున్నాడు. దానితో ఆహారం నుండి మేకగా మారిన వాతాపి బయటకు రాకముందే జీర్ణం అయిపోయాడు. భోజనం పూర్తవగానే ఎప్పటిలాగే ఇల్వలుడు తన దైత్య రూపానికి మారి వాతాపి బయటకు రా అని అన్నాడు. ఇంకెక్కడి వాతాపి, జీర్ణమైపోయాడుగా అని అగస్త్యుడు నవ్వాడు. దానితో కోపంగా తన మీదకి వచ్చిన ఇల్వలుణ్ణి మహర్షి ఒక్క చూపుతో భస్మం చేశాడు. ఇలా ఆ దైత్యుల నుండి ప్రజలందరినీ కాపాడారు అగస్త్య మహర్షి. అందుకే చిన్నపిల్లలకు అమ్మ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రాలు తిన్న గుగ్గిళ్ళు జీర్ణం, మా బాబు తిన్న భోజనం జీర్ణం అని అంటుంది. ఇలా గురువు గారు కథ పూర్తి చేశారు. ఇక కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి మరిన్ని కథల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.